హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ రాగి దోశ అయితే ప్రిపేర్ చేశాను. క్రిస్పీగా టేస్టీగా భలే ఉందండి. మీరు ఇలానే ప్రిపేర్ చేసుకోండి. అదేంటి బ్యాటర్ చూపించకుండా దోశ ఇలా ప్రిపేర్ చేసుకో అంటున్నారు అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నా. బ్యాటర్ చూపించకుండా ఎలాగ ఉంటాను? కొంచెం పిరికెడు బియ్యం కూడా వాడకుండా రాగి దోశ క్రిస్పీగా భలే వచ్చేసాయండి. చాలా రోజులైంది ప్రిపేర్ చేయక, రాగులు లేవనేసి వెయిట్ చేశాను. ఇంకా నిన్న తీసుకొచ్చేసానుగా, లేట్ చేయకుండా ఇలా రాగి దోశ అయితే చేసేస్తా ఉన్నా. హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నాను, 2 కప్స్ రాగులు అయితే యాడ్ చేసేసుకున్నా. మీరు ఏ కప్తో తీసుకున్నా కొలతలు అయితే ఇలా తీసేసుకోండి. అంటే 4 కప్స్ రాగులకి 1 కప్పు మినుములు అనమాట. నేను తక్కువ క్వాంటిటీలోనే వేస్తున్నాను. అండ్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పును యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం మెంతులండి, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటాయి అంతే. ఇంకా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవడమే. యాక్చువల్లీ మన దోశలు ప్రిపేర్ చేసుకుంటాం కదా బియ్యం పిండితో, అలాగనే 4 to 5 hours అలా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే రాగులతో పాటు మట్టిగడ్డలను కూడా నానబెట్టేసి బాగలేవు అని అయితే అనకండి. ఎంత బాగా వాష్ చేసుకుంటే అంత బెటర్ రాగులు, ఎందుకంటే అందులో మట్టి కూడా మనకు కనిపించదు. ఇంకేముంది, మిక్సీ జార్లోకి వేసేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నా. సాఫ్ట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసేసి నైట్ అంతా ఫర్మెంట్ చేసిన తర్వాత ఇలా వచ్చేసిందండి బ్యాటర్ అయితే. ఇంకా సాల్ట్ తగినంత వాటర్ని యాడ్ చేసేసుకొని బాగా కలిపేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసేసుకొని ఆనియన్తో రబ్ చేసేస్తా ఉన్నా. నేను ఏమీ ఆయిల్ కూడా యూజ్ చేయనండి, ఆనియన్ ఒక్కటి ఇలా అనేస్తాను అంతే. నాన్ స్టిక్ ప్యాన్ మీద ఎలా వేసేయచ్చో అలాగే వేసేయచ్చు దీని మీద కూడా. ఒక్కోసారి అంటే నా కోసం వేసుకునేటప్పుడు అయితే ఆయిల్ కూడా వేయకుండా వేసుకుంటాను, భలే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అంతే, దోశ బ్యాటర్ తీసేసుకొని స్ప్రెడ్ చేసేసేయడమే. రాగులు రోజు మనం తినే డైట్లో కొంచెమైనా ఇంక్లూడ్ చేసుకున్నామంటే మంచిగా కాల్షియం అయితే ఎక్కువగా ఉంటుంది. సో మనకు కూడా హెల్త్కి చాలా మంచిదండి, ఇది అందరికీ తెలుసు. బట్ ఒకటే వేలో తీసుకుంటే బోర్ వచ్చేస్తుంది. అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మనం ఇంక్లూడ్ చేసుకున్నాము అనుకోండి, బోర్ కొట్టకుండా డైలీ మనం కావాల్సినవన్నీ తీసేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి బాబుకైతే వేసి ఇచ్చేస్తూ ఉన్నాను. చూసారు కదా ఎంత పల్చగా వచ్చేసిందో. ఇంకా క్రిస్పీగా ఎలా వస్తుందో కూడా చూసేయండి. నాకైతే భలే నచ్చేసింది ఈ దోశ.
ఇలా ఒకవైపు మొత్తం కాలిన తర్వాత ఇంకో వైపు కూడా కాల్చుతున్నా. యాక్చువల్లీ నేను ఎగ్ కానీ అట్లా వేస్తే 2 సైడ్స్ కాలుస్తాను. లేదు కారపొడి ఏదైనా ఎర్ర కారం అలాంటివి పూసాను అనుకోండి, వన్ సైడే కాల్చి తీసేస్తాను. అలాగే ఆనియన్ దోశ అలాంటప్పుడు చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చేసిందో దోశ. మీకు కావాలి అంటే నేను స్పూన్తో కూడా చూపిస్తాను. అంటే మనం ఆ స్టిఫ్నెస్లోనే తెలిసిపోతుంది క్రిస్పీగా ఉందా లేదా అనేసి నాకైతే. ఇంకా మీకు డౌట్గా ఉంటే చూడండి ఎలా ఉందో. ఇవాళ కాస్త లేట్గా లేచా అనమాట. సో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసింది కూడా వీడియో ఏం తీయలేదు. ఆనియన్ రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా స్నాక్స్కి అయితే కాస్త జామకాయలు అయితే యాడ్ చేసి పెట్టేశాను అనమాట. మార్నింగ్ హడావిడి మామూలుగా ఉండదండి, అందుకే వీడియో నేను ఎలా కుదిరితే అలా తీస్తున్నాను తప్ప అంటే ప్రొఫెషనల్గా చాలా కష్టమే తీయడము మార్నింగ్ టైమింగ్స్లో. ఇంకా ఇప్పుడైతే మొత్తం నా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని, అంటే ఎడిటింగ్స్ లాంటివి అలాగే ఇంట్లో పనులు అన్నీ చక్కదిద్దేసి బయటికి వెళ్దామని రెడీ అయిపోయాను. ఎక్కడికి అనుకుంటున్నారేమో, లులు మాల్కి వెళ్దాం అనుకున్నా. యాక్చువల్లీ ఫ్రెండ్ కలుద్దామనింది, చాలా రోజులు అవుతుంది ప్లాన్ చేసుకోబట్టి, బట్ అస్సలు కుదరలేదు. ఫైనల్లీ ఇవాళ అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా లులు మాలే ఫిక్స్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఇంతవరకు అయితే ఎప్పుడూ వెళ్ళలేదు, దగ్గరలోనే ఉంటాము, బట్ ఇంకా ఇప్పటి వరకు చూడలేదన్నమాట. ఒకసారి అలా విజిట్ చేసినట్టు ఉంటుంది అనేసి సో ఆ ప్లేస్ని అయితే డిసైడ్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు నాకు మా హస్బెండ్కి కూడా దోశలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. చూసారు కదా ఎంత క్రిస్పీగా వస్తున్నాయో. సో డెఫినెట్గా ట్రై చేసేసేయండి. అండ్ ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోకండి. ఇంకా బయటికి వెళ్ళే విషయానికి వస్తే ఆడవాళ్ళం ఎంత స్పీడ్గా ఉంటామో అది అందరికీ తెలుసు. అందులోనూ ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలి అన్నా షాపింగ్ చేయాలి అన్నా చాలా ఇంట్రెస్ట్ కదా. మీ అందరికీ కూడా ఇంట్రెస్ట్ ఉండే ఉంటుంది. సో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఇక్కడ ఓన్లీ దోశ వేయకుండా ఇలా నిన్న టిఫిన్ సెంటర్లో ఒక కారపొడి నచ్చితే అది తెచ్చేసా అని చెప్పా. ఆ పౌడర్ని ఇలా యాడ్ చేసేస్తా ఉన్నా. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా బాగుంది. బట్ ఇదొక్కటి ఇంతవరకు ఇంట్లో ట్రై చేయలేదు. ఇఫ్ చేసినా ఇలా వస్తుంది అని అయితే నేను అనుకోవట్లేదు, అంత బాగుంది. సో ఇలా అయితే దోశ మీద వేసేసుకొని ఇంకా టిఫిన్ అయితే ఫినిష్ చేసేద్దాం అనుకున్నా. నాకు స్పైసీగా ఉంటేనే బాగా అనిపిస్తుంది, అందుకోసమే ఎంత చట్నీలు ఉన్నా ఇలా ఏదో ఒక కారపొడితో వేసుకొని తినడం అయితే అలవాటైపోయింది. ఇంకా నేను టేస్ట్ చేసే టైం అయితే ఇప్పుడు వచ్చేసిందండి. మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఉంటే డైరెక్ట్గా ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ 10:30 అయ్యింది. అండ్ టేస్ట్ అయితే నిజంగా అండి ఎంత ఎమ్మీగా ఉందంటే అంత ఎమ్మీగా ఉంది. చాలా రోజులు అవుతుంది ఈ మధ్య దోశలు తినక, అంటే బియ్యపిండి అలా వాడినవి తినట్లేదు. సో ఇవాళ అలా కాకుండా నా డైట్కి తగినట్లుగా చేసేసుకున్నాను. If diet చేయాలి అలాగే ఇంట్లో వాళ్ళందరికీ టేస్టీగా ఉండాలి అన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ని అయితే చూస్ చేసుకోండి. ఆఫ్టర్నూన్ కూడా ఒక్కోసారి అంటే రైస్ తినొద్దు అనుకుంటే ఇలా 2 దోశలు వేసేసుకున్నామంటే చాలు, కడుపు ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే డైట్ కూడా కంట్రోల్ చేసుకున్నట్లు అవుతుంది. ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేసేసి లులుమాల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఆల్రెడీ మా ఫ్రెండ్ అయితే వచ్చేసింది. సో ఎక్కడుందా అని వెతికేసరికి ఇలా గాగల్స్ తీసుకుంటూ ఇక్కడైతే కనిపించేసింది. అండ్ నాకు కూడా ఇక్కడ అంటే తీసుకో తీసుకో అని చాలాసేపు అనింది కానీ బట్ ఇంతవరకు నాకు స్పెట్సే అసలు పెట్టుకునే అలవాట్లేదు, ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను. ఇంకా మళ్ళీ వీటిని ఎలా గుర్తుపెట్టుకుంటానని ఫస్ట్ అయితే వద్దనే అన్నాను. తర్వాత 2 పెయిర్స్ తీసుకుంటే 1000 అలా అయ్యాయి అనమాట. ఇంకో పెయిర్ తీసుకుంటే 1300కి 3 పెయిర్స్ వస్తాయి అన్నారు. సో ఒకటి ట్రై చేద్దామని అప్పుడు ట్రై చేసేసాను. యాక్చువల్లీ అంటే కాస్ట్ పెట్టి ఎక్కువ యూజ్ చేయకపోతే వేస్ట్ కదా అన్నట్లు ఉండిపోయా. బట్ ఇంకోటి ఆఫర్ ఉంది తీసుకో తీసుకో అంటే అప్పుడు ఒకటి ట్రై చేశాను అనమాట. యాక్చువల్ కాస్ట్ అయితే 700 అలా ఉన్నాయన్నమాట. నాకైతే భలే నచ్చేసింది. ఒక పేరు పెట్టుకోగానే సెట్ అయ్యింది. అందులో నా ఫేస్కి కొంచెం ఇలా పెద్దగా ఉన్నవి బాగానే సెట్ అవుతాయి కానీ బట్ నేనే ఎప్పుడు అంటే పెట్టుకొని చూడడం అయితే చూస్తూ ఉంటా కానీ పర్సనల్గా మెయింటైన్ చేయడం అయితే పెద్దగా అలవాట్లేదు. సో అలా ఒక పేరు అయితే తీసేసుకొని ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చేసాము. అలా ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకున్నామో లేదో లంచ్ టైం అయితే అయిపోయింది. సో ఇంకా నేనైతే లేట్గానే తిన్నాను కానీ బట్ మా ఫ్రెండ్ కొంచెం అంటే మార్నింగ్ ఎప్పుడో తినిందేమో, ఆకలేస్తుంది అంటే ఇంకా ఇలా ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాము. ఎలాగో మేము ఇక్కడే కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకొని వెళ్దాం అనుకున్నాం కానీ షాపింగ్ ప్లాన్ అయితే ఏమీ లేదు, అందుకోసం ఇక్కడే కూర్చొని చాలాసేపు స్పెండ్ చేసాము. ఇంకా నేనైతే హెల్తీగా ఉంటుంది అనేసి మోమోస్ అయితే చూస్ చేసుకున్నాను. బట్ ఆ తర్వాత బిర్యానీ కూడా తిన్నాను అనమాట. ఇలా ఉంటుంది బయటికి వెళ్తే మరి, అందుకే బయటికి వెళ్ళకపోవడమే బెటర్ అనిపిస్తుంది. బట్ అలా అని ఎప్పుడు ఇంట్లోనే ఉండలేం కదా. సో ఇంకా అందులో లూలు మాల్ గురించి ఓ చెప్పేస్తూ ఉంటే వినేశాను, ఒకసారి చూసేస్తే పోలే అనిపించేసింది. ఇంకా ఇప్పటి వరకు అయితే ఇద్దరం కూర్చొని చాలాసేపు టైం స్పెండ్ చేశాం కానీ ఇక్కడ ఏమీ చూడలేదు. ఇంకా మోమోస్ గురించి వచ్చేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. పన్నీర్ మోమోస్ అయితే చూస్ చేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఏమో కృతింగాలో తీసుకొని తినేసాము. ఇంకా అక్కడ నుంచి మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయింది. నేను లూలు మాల్ రావడానికి రీజనే ఈ ఒకసారి సూపర్ మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేద్దాము అనేసి అంతే. అంటే చాలామంది చెప్తా ఉన్నారు ఇలా ఉంది అలా ఉంది అనేసి. సో ఒకసారి మనం చూసేస్తే పోలేదా అనుకున్నా. ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా అండి ఇది లేదు అనకుండా ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్యామిలీ పెడితే బాగుండేమో అనిపించేసేంత నచ్చేసాయి అన్నీ కూడా. కాస్ట్ విషయానికి వస్తే ఏవో కొన్ని మాత్రమే కొంచెం హై ప్రైజెస్ అనిపించాయి కానీ మిగతాదంతా ఓకే. ఇదైతే 1250నో ఎంతనో ఉందండి కాస్ట్ ఒక ప్లేట్. అండ్ ఈ గ్లాసెస్ చూసారా, నాకైతే భలే నచ్చింది. లోపల స్టీల్ వచ్చేసి పైన వుడ్, ప్రతిదీ అండి what not అన్నట్లు ఇది లేదు అనకుండా అన్నీ ఉన్నాయి. అసలు నాకు చూస్తూ ఉంటే చూడాలనిపించేసింది. చెప్పా కదా కొత్తగా ఫ్యామిలీ పెడితే ఇప్పుడు అన్నీ ఇవి కొనేయచ్చు అన్నంత ఇంట్రెస్ట్గా అనిపించేసింది.
ఇంకా బేకింగ్ విషయానికి వస్తే ఇలా ఈ ప్రోడక్ట్స్ చూసినప్పుడు అన్నీ కొనేయాలనిపిస్తుంది. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాటితోనే అడ్జస్ట్ అవుదాంలే అని సింపుల్గా సైడ్ అయిపోయా. బట్ చూస్తూ ఉంటే కొనాలి అనిపించేంత పిచ్చిగా అయితే అనిపించేసింది. బట్ ఈ ఒక్కటి మళ్ళీ పట్టుకొని కూడా వెళ్ళలేను కదా, ఎందుకులే అనుకున్నా. అంటే జస్ట్ చూద్దామనే వచ్చాను కానీ కొనాలన్న థాట్ ఏ మాత్రమూ లేదు. ఇలా మొత్తం ఒక ఫ్లోర్ అంతా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఫిషెస్ అవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు అంటే అదే ఒకసారి చూద్దామని వెళ్ళాను. చూసారా ఈ స్మాల్ ఫిషెస్ లిషుకి అయితే చాలా ఇష్టం. బట్ తీసుకుందాము అంటే ఇవి చాలామంది బ్రతకవు ఇంట్లో ఎక్కువ రోజులు అని అంటారు. అందుకోసమే ఎప్పుడు పర్చేజ్ అయితే చేయలేదు కానీ బట్ చూస్తూ ఉండిపోయా కొద్దిసేపు. ఈ 2 ఫిషెస్ కాస్ట్ వచ్చేసి 300 అలా ఉంది. ఇంకా ఇక్కడైతే మామూలుగా తినే ఫిషెస్ దగ్గరికి వచ్చేసాను. ప్రతి ఒక్కటి ఉన్నాయండి ఇక్కడ, ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయో అసలు. ఇంకా చికెన్, మటన్ అన్నీ రెడీ టు ఈట్ అన్నట్లు కూడా ఉన్నాయి. ఇంక ఇవైతే తెచ్చి ఓవెన్లో కానీ లేదా గ్రిల్ కానీ చేసేసుకోవడమే, అలా ఉన్నాయన్నమాట. అన్నీ ప్రిపేర్డ్గా ఉన్నాయి. బ్యాచిలర్స్కి అలాగే జాబ్ చేసే వాళ్ళకి అండ్ కుకింగ్ అంటే ఇష్టం లేని వాళ్ళకి బెటర్ చాయిస్ అని చెప్పొచ్చు. మరి ఫ్రెష్నెస్ ఎలా ఉంటాయో తిన్న వాళ్ళే చెప్పేసేయాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా వెజిటబుల్స్ విషయానికి వస్తే వామ్మో, ఇంపోర్టెడ్, ఎక్స్పోర్టెడ్ ప్రతిదీ ఉన్నాయి. బట్ మష్రూమ్ కాస్ట్ కొంచెం తక్కువగా ఉంది బయట కంటే కూడా. పీల్ చేసిన వెల్లుల్లి, అరటి పువ్వు అండ్ అలాగే ఈ ఫ్రూట్ కొంచెం డిఫరెంట్గా అనిపించేసింది. ఇలా ప్రతిదీ ఉన్నాయి, ఇది లేదు అనేది లేదు. ఇంకా నేనైతే ఇది ఒక ప్యాకెట్ తీసేసుకున్నాను షుగర్ క్యాన్వి. యాక్చువల్లీ అసలు ఏం పర్చేస్ చేయొద్దు అనుకున్నానా, బట్ ఫుడ్ ఐటెం దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా ఎలాగో బాబు ఏం తెచ్చావు మమ్మీ అని అడుగుతాడు బయట నుంచి వెళ్ళాను అంటే. సో ఏదో ఒకటి తీసుకుందాము అనుకున్నాను. ఇంకా కేక్స్ కూడా అలాగే ఉన్నాయి. పెద్ద కాస్ట్ ఏం కాదండి, బయట బేకరీస్లో ఉన్న ప్రైజెస్ కంటే కొంచెం తక్కువే అనిపించాయి నాకైతే. ఇంకా కిచెన్ అంట, ఇందులో మనం ఏదైనా సరే తీసేసుకొని తినేసేయడమే. బట్ ఇక్కడ తినడానికి ఏమీ లేదు కానీ జస్ట్ హీట్ చేసి ఇస్తారనుకుంటా ఒకసారి ఓవెన్లో పెట్టేసి. కర్రీస్, పిజ్జాస్ రెడీ టు ఈటే ఇవన్నీ. అసలు నిజంగా అండి జాబ్ చేసే వాళ్ళందరికీ ఇవన్నీ చాలా బెనిఫిట్సే అనుకుంటున్నా నేనైతే. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంక ఇక్కడ ఫ్రూట్ బౌల్స్ అని, శాండ్విచ్లు, ఇలా డిఫరెంట్ అసలు అంటే ఒక రెస్టారెంట్, బేకరీ అండ్ అలాగే వెజిటబుల్ మార్కెట్, ఫిష్ మార్కెట్, ప్రతిదీ గ్రాసరీస్ అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. చూసేసారా ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంకా నేను డోనట్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ బట్ ఫ్రెష్గా అనిపించలేదు. మఫిన్స్, కుకీస్ అండ్ అలాగే బేబీకార్న్ తీసుకున్నా. బేబీకార్న్ అయితే చాలా బెటర్ ప్రైజే ఇక్కడ. సో ఇంకా నా కళ్ళను సంతోషపరిచేసి ఇంటికైతే రిటర్న్ వచ్చేసాను. ఇంకా మా వాడిని అయితే నిద్ర లేపేసి స్నాక్ కింద మఫిన్ ఇచ్చేసి ఇంకా డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్దాం అనుకున్నా. ఇలా ఎవరెవరు ఇప్పుడు ఈ మాల్ని అయితే ఎక్స్ప్లోర్ చేశారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంట్లో ఎన్ని వెరైటీస్ చేసి పెట్టినా సరే పిల్లలకి బయట ఫుడ్లో ఇచ్చే ఆనందం అయితే అస్సలు రాదనుకుంటా. వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.